చూస్తూనే ఉండండి V NEWS. నా పేరు విజయ్. రాహుల్ ప్రసంగము అసెంబ్లీని కుదిపేసింది, కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసింది, యావత్ ప్రజానీకాన్ని తట్టి లేపింది. ప్రసంగములో అనేక అంశాలను మాట్లాడారు. ముఖ్యముగా ఏ ధర్మము హింసను కోరలేదు, హింసను కోరుతున్నది మీరు కాదా, హింసను ప్రేరేపిస్తుంది మీరు కాదా, హింసాత్మక కార్యములు చేస్తున్నది మీరు కాదా అని కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీశారు. ప్రజల యొక్క మనోభావాన్ని రాహుల్ గాంధీ తన స్పీచ్లో, తన స్వరములో, తన గలములో ప్రపంచానికి వినిపించారు. ఆయన స్వరము వినగానే ప్రజలు ఒక్కసారిగా ఉలికపడి లేచారు. కొంతకాలముగా హింసాత్మక చర్యలకు లోనయ్యి కావలసిన వారిని, ఆత్మీయులను పోగొట్టుకున్న వారందరూ కూడా ఆయనకు నీరాజనాలు పట్టారు. హింసను కోరలేదు, అహింసను కోరుతున్నాం, కేంద్రము హింసను కోరుతుందని కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయడంతో ప్రజలంతా అవాకయ్యారు. ప్రజలు కోరుకుంటున్నది ఇదే, ఇలాంటి నాయకుడినే కోరుకుంటున్నారు. హింసాత్మక చర్యలు చేయనటువంటి నాయకుణ్ణి ప్రజలు కోరుకుంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా కోరుకుంటున్నారు. ఇలాంటి రాహుల్ గాంధీ చేసినటువంటి ధైర్య సాహసాలని ప్రజలందరూ కొనియాడారు. చూస్తూనే ఉండండి V NEWS.